శ్రీమాత్రే నమః. ముహూర్త భాగంలో స్త్రీలకు సంబంధించినటువంటి ముహూర్తాల గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో ఓణీలు వేయుటకు అంటే అమ్మాయి విషయంలో ముఖ్యమైనటువంటి మొట్టమొదటి పండగ ఇది, శుభకార్యం. దీన్ని మేనమామలు అమ్మాయికి ఈ ఓణీల ఫంక్షన్ చేయడం అనేటువంటిది చాలా శుభకరం. ఇవి ఆదివారం, మంగళవారం, శనివారం కాకుండా భరణి, కృత్తిక, ఆశ్లేష, పూర్వాత్రయం, ఆరుద్ర, మక, పునర్వసు, జ్యేష్ఠ ఈ నక్షత్రాలు తప్పించి మిగిలిన నక్షత్రాల్లో ఓణీలు వేయడం శుభకరం. అలా చేసినట్టయితే రజస్వలైనప్పుడు ఏ తిథి వార నక్షత్రాలు వచ్చినప్పటికీ కూడా పెద్ద ఇబ్బంది కలగని చెప్పి.